Hi guys, welcome to my channel Sister Diaries. పోయిన నెల నవంబర్ సెవెంటీన్త్న మా హస్బెండ్ బర్త్డే అనమాట. కాబట్టి ఏమైనా బయటికి ప్లాన్ చేద్దామని అనుకున్నా. కేక్ కటింగ్ అవుట్ సైడ్ అయితే కట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. అయితే లాస్ట్ మంత్ ఎలాగో కార్తీక మాసం కాబట్టి పిక్నిక్లా కూడా కలిసి వస్తుందని ఇంకా ఫుడ్ అది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇంకా అక్కడే కేక్ కట్ చేయించేద్దామని చెప్పేసి ఇలా ప్లాన్ చేసామన్నమాట. అయితే మాకు దగ్గరలో ఉన్న అనకాపల్లిలో బొజ్జన్నకొండ అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంటుంది. దాని నియర్ బై ప్లేసెస్ కూడా తిరిగేసి వచ్చేద్దామని అనుకుని ఇలా ప్లాన్ చేసాం. అయితే మాతో పాటు మా చెల్లిని కూడా తీసుకెళ్ళాను అనమాట. అయితే ఏ ప్లేసెస్ తిరిగాం, ఎలా ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో ఉంటుంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి గైస్. ఫస్ట్ అయితే మేము కసింకోట టెంపుల్కి అయితే వెళ్ళి మా జర్నీని ఎలా స్టార్ట్ చేసాం అనమాట. అక్కడ నుండి బొజ్జన్నకొండ మొత్తం కవర్ చేసాం. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. మంచి ప్లేస్ అనమాట. మంచి పీస్ఫుల్గా కూడా ఉంటుంది ఆ ఏరియా మొత్తం. ఇంక మొత్తం అక్కడే ఉండి కేక్ కటింగ్ అది చేద్దామని అనుకున్నాం. సో కానీ అక్కడ ఫుడ్ అయితే లోపలికి అలౌ చేయలేదన్నమాట. సో పక్కనే మంచి ప్లేస్ చూసుకొని అక్కడే కేక్ కటింగ్ అది ప్లాన్ చేసాం. అలా ఫుడ్ కూడా అక్కడే తినేసి కొంతసేపు తింటూ ఎంజాయ్ చేసుకొని ఎంజాయ్ చేసాం అనమాట. సో అక్కడ నుండి మేము కొండకర్ల ఆవకైతే వెళ్ళిపోయాం. అలా అక్కడైతే బోటింగ్ ఉంటుందన్నమాట. సో బోటింగ్ అది కూడా తిరిగేసి అలా ఆ గేమ్స్ కూడా మేము చిన్నపిల్లల్లా ఆడుకొని అక్కడ నుండి అచ్యుతాపురం రూట్ నుండి పంచదార్ల టెంపుల్కి వెళ్ళి అలా మా జర్నీని ఎండ్ చేసాం అనమాట. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను గైస్. ప్లీజ్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.